పరాజితుడైన రాజు సురధుడు సుమేధముని శరణు కోరుట. నేను సురధుడనే రాజును, శత్రువులచే పరాజితుడనయ్యాను. రాజ్యాన్ని భార్యను విడిచిపెట్టి మీ శరణు చొచ్చాను. నేను శత్రుభయంతో ఇప్పుడు మీ కడకు వచ్చాను. శరణాగత వత్సల, నన్ను రక్షించు అని సుమేధమునితో అన్నాడు సురధుడు. అప్పుడు ముని, ఓ రాజేంద్ర, నీవిక్కడ నిర్భయంగా ఉండు. ఇక్కడకు నీ శత్రువులు రారు. ఒకవేళ వచ్చినా వారు నా తపోబలానికి బలవుతారు. ఫలాలతో కందమూలాలతో ఇక్కడ జీవించాలి అన్నాడు. ఒకనాడు రాజు ఒక చెట్టు నీడన కూర్చుండిలా ఆలోచించాడు. నా రాజ్యం శత్రువులైన మ్లేచ్ఛలకు దక్కింది. నా ప్రజలు ఎంతగా పీడించబడుతున్నారో కదా. వారు దురాచారులై నా ధనం జూదం తాగుడు మొదలైన వ్యసనాలకు ఖర్చు పెట్టి పాపబుద్ధితో కోశాన్ని ఖాళీ చేస్తారు. వారి మంత్రులు కూడా పాత్రదాన నిపుణులు కారు అని చింతించసాగాడు. ఓం భూయా.